యోగా మనిషిలో ఏకాగ్రతను పెంచుతుంది, అలసటను తగ్గిస్తుంది, రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. నిత్యం పనులతో సతమతమయ్యే ఉద్యోగులు, వ్యాపారులు, ఇతర పనుల్లో తలమునకలయ్యే వారికి యోగా దివ్య ఔషధం మాదిరిగా పనిచేస్తుంది. వివిధ వ్యాధులతో ఆసుపత్రుల చుట్టూ తిరిగేవారు యోగాపై దృష్టి సారిస్తే ఆరోగ్యవంతులుగా ఉంటారని యోగా గురువులు చెబుతున్నారు. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
యోగా వల్ల కలిగే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాల గురించి చైతన్యం కలిగించడమే అంతర్జాతీయ యోగా దినోత్సవం ముఖ్య ఉద్దేశం. ఈ సంవత్సరం 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. యోగా అనే పదం సంస్కృతంలోని యుజ అనే దాని నుంచి వచ్చింది. యుజ అంటే చేరడం లేదా ఏకం చేయడం అని అర్థం. శరీరం, మనస్సును ఏకం చేయడమే యోగాలోని పరమార్థం. ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యకలాపాలను ఒక నిర్దిష్ట అంశం చుట్టూ కేంద్రీకరించడానికి ఒక నిర్దిష్ట ఇతివృత్తాన్ని తీసుకుంటారు. 2024 సంవత్సరానికి అంతర్జాతీయ యోగా దినోత్సవ ఇతివృత్తం yoga for self and society. Yoga మూలం పురాతన భారతదేశం నుండి ఉన్నప్పటికీ సెప్టెంబర్ 2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ప్రసంగిస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించాలని ప్రతిపాదించారు. ఈ తీర్మానానికి 193 ఐరాస ప్రతినిధుల్లో 175 మంది మద్దతిచ్చారు. భద్రతా మండలిలో శాశ్వత సభ్యులుగా ఉన్న America, England, China, France, Russia వంటి దేశాలు సహప్రతినిధులు కూడా ఈ తీర్మానంపై విస్తృతమైన చర్చల తర్వాత 2014 డిసెంబర్ 11న ఆమోదించారు. అయితే 2015 జూన్ 21న మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహించారు. జూన్ 21నే యోగా దినోత్సవం జరుపుకోవడానికి గల కారణం ఈ రోజున ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం ఉన్న రోజు. ప్రపంచంలోని పలు ప్రాంతాల్లో ఈ రోజుకు ఆయా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఎక్కువ పగటి సమయం ఉన్న రోజుగా గుర్తింపు పొందడంతో అదే రోజును అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితికి భారత ప్రధాని మోదీ సూచించారు. నరేంద్ర మోదీ ప్రతిపాదనపై ఐరాస ఆమోదం తెలపడంతో తొలి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని 2015 జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించారు. న్యూఢిల్లీలోని రాజ్ పథ్లో నిర్వహించిన మొదటి యోగా దినోత్సవం వేడుకలకు 84 దేశాలకు చెందిన ప్రతినిధులు, దాదాపు 35,985 మంది ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా 35 నిమిషాల పాటు 21 యోగాసనాలు వేశారు. దీంతో 2 గిన్నీస్ రికార్డులు నమోదయ్యాయి.
ఒకేసారి 35,985 మంది యోగాసనాలు వేయడం ఒక రికార్డు అయితే 84 దేశాలు పాల్గొనడం మరొక రికార్డు. ఇక ఈ ఏడాది అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రధాని నరేంద్ర మోదీ కశ్మీర్లోని శ్రీనగర్లో జరుపుకున్నారు. శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డున 2024 అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొని యోగాసనాలు వేశారు. దేశ ప్రజలందరూ యోగా చేయాలని పిలుపునిచ్చారు. న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో 10వ యోగా దినోత్సవాన్ని నిర్వహించనున్నారు. Bureau report, Doordarshan news.